అమెరికా అమెరికా అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో కూడా అమెరికా ఎలాగుందో ఒకసారి చూద్దాం. అమెరికా వ్యవసాయ రంగంలోనే అమెరికా దగ్గర దాదాపుగా తొంభై కోట్ల ఎకరాల ల్యాండ్ వ్యవసాయ భూమి ఉంది. అలాగే టెక్సాస్లో ఫోర్టీన్ పర్సెంట్ అంటే దాదాపుగా రెండు కోట్ల అదే టెక్సాస్లోనే మంచి ల్యాండ్ ఉంది. అలాగే ఎన్ని చూసుకుంటే తొంభై కోట్ల ఎకరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ రాష్ట్రాల్లో ఉన్నాయంటే టాప్ టెన్ రాష్ట్రాలు ఒకసారి చూద్దాం. లోవా ఇక్కడ ఏమో దాదాపుగా రెండు కోట్ల నలభై లక్షల ఎకరాల ల్యాండ్ ఉందన్నమాట లోవాలో. అది కన్ కన్సాస్లోని ఇరవై నాలుగు మిలియన్లు ఎకరాలు ఉంది. అది నార్త్ డకోటాలో కూడా ఇరవై నాలుగు మిలియన్ల ఎకరాలు అంటే దాదాపుగా రెండు కోట్ల నలభై లక్షల ఎకరాలు అనమాట. అది ఇల్లినాస్లో కూడా దాదాపుగా ఇరవై మూడు మిలియన్ ఎకరాలు అంటే దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాలు. టెక్సాస్లో కూడా ఇరవై మూడు అంటే రెండు లక్ష రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాలు ఉంది టెక్సాస్లో. నెబ్రాస్కాలోనే ఇరవై మిలియన్లు అంటే దాదాపు రెండు కోట్ల ఎకరాలు. మినిసోటాలో కూడా దాదాపుగా పంతొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ల ఎకరాలు అంటే దాదాపు ఒక కోటి తొంభై లక్షల ఎకరాలు. సౌత్ డకోటాలో కూడాను పదిహేడు పాయింట్ రెండు మిలియన్ ఎకరాలు అంటే ఒక కోటి డెబ్బై రెండు లక్షల ఎకరాలు. మిస్సోరీలో కూడాను పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల ఎకరాలు ఉంది అంటే దాదాపుగా ఒక కోటి నలభై ఐదు లక్షల ఎకరాలు ఉంది. ఇండియానాలో కూడా దాదాపుగా పన్నెండు మిలియన్ ఎకరాలు అంటే దాదాపు ప ఒక కోటి ఇరవై లక్షల ఎకరాలు ఉందన్నమాట. అలాగే అన్నిటికన్నా లోవా రాష్ట్రంలో ఎక్కువగా ఫెర్టిలిటీ ఉందన్నమాట. యావరేజ్గా అక్కడ ఫామ్ ల్యాండ్ నాలుగు వందల నలభై ఒకటి ఎకరాలు ఉంది యావరేజ్గా ఒక మనిషికి. అమెరికా నుండి ఇరవై ఒకటి లక్షల ఫార్మర్స్ ఉంటే టెక్సాస్లోనే రెండు లక్షల నలభై ఆరు వేల మంది ఉన్నారన్నమాట. అమెరికాలోని ఫార్మర్స్ పెద్దగా ఎక్కువ లేరు అనమాట. ఇరవై ఐదు లక్షలు కూడా లేరు అమెరికాలో ఫార్మర్స్. కానీ వాళ్ళ దగ్గర తొంభై లక్షల ఎకరాలు ఉందన్నమాట. అంటే ఒక టెక్సాస్లోనే రెండు లక్షల నలభై ఆరు వేల మంది ఫార్మర్స్ ఉంటే వాళ్ళ దగ్గర రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాల ల్యాండ్ ఉంది. అలాగే ఎక్కువ మొత్తం వ్యవసాయ ఆదాయం కలిగి ఉన్నది ఏదంటే కాలిఫోర్నియా సెంట్రల్ వ్యాలీ. ఇది సెంట్రల్ వ్యాలీ అన్నది ఈ కాలిఫోర్నియా సెంట్రల్ వ్యాలీ ఎంత ఉంటుందంటే వంద కిలోమీటర్లు పొడవు, అరవై కిలోమీటర్లు వెడల్పుతో ఉంటుంది. అదే వెడల్పు ఎలా ఉంటుందంటే అరవై నుంచి వంద కిలోమీటర్లు వెడల్పు ఉంటుంది, ఏడు వందల ఇరవై కిలోమీటర్ పొడవు ఉంటుంది అనమాట. ఇక్కడ దాదాపుగా పద్నాలుగు వేలు చదరపు కిలోమీటర్ అంటే కాలిఫోర్నియా రాష్ట్రంలో eleven percent area central valley అనమాట. సెంట్రల్ వ్యాలీలో చాలా అసలు కాలిఫోర్నియా అది అమెరికాకి గుండెకాయ అనమాట. ఇక్కడ ఎక్కువ పంటలు పండుతుంటాయి. ఈ నలభై ఏడు వేల చదరపు కిలోమీటర్లు సెంట్రల్ వ్యాలీ అంటే కాలిఫోర్నియా సెంట్రల్ వ్యాలీ అంటే అమెరికాకి ఫుడ్ బాస్కెట్ అనమాట ఒక విధంగా చెప్పాలంటే. ఇది ఇక్కడ ప్రధాన నదులు, ఉపనదులు, ఆనకట్టలు, కాలువలతో ప్రధాన క్షేత్రంగా ఉంటుందన్నమాట. సెక్రమెంటో, శాన్ జాక్విన్స్, కింగ్స్ అని అమెరికాలో ఉత్పత్తి అవుతున్న ఫ్రూట్స్లోని, వెజిటేబుల్స్, నట్స్లోని ఫిఫ్టీ పర్సెంట్ ఉత్పత్తి ఇక్కడే సెంట్రల్ వ్యాలీ నుంచి జరుగుతుంది. డెబ్బై లక్షల ఎకరాలలోని రిజర్వాయర్లు, కెనాల్స్ కింద ఉందన్నమాట ఇది ఈ central valley, American central valley California దగ్గర. ఈ సెంట్రల్ వ్యాలీలో వాటర్ షెడ్ ఎంత ఉంది, ఒక లక్ష అరవై వేల చదరపు కిలోమీటర్లు విస్తరించింది అనమాట వాటర్ షెడ్. ఇక్కడేమో వర్షపాతం ఎంత పడుతుంది అంటే ఐదు వందల పది మిల్లీమీటర్లు వర్షం పడుతుంది. ఇక్కడ తులార్ లేకు, బున్సా విస్తా లేకు, కేరన్ లేకులు ఉన్నాయన్నమాట. పెద్ద సరస్సులు అన్నమాట ఇక్కడ.
అలాగే మెర్సిలెండు, స్టాన్స్లా, మెక్లివెన్, తులా, తున్స్మియా, అలాగే ల్యాండ్ నదులు ఉన్నాయన్నమాట. తులా లేక్లోకి ఈ ఏ నదుల నుంచి తెరుతుంటే Sierra Nevada, the Kings, Cahuenga, Tule, Kern నదుల నుంచి వచ్చే నీళ్ళు తులా లేక్లోకి వచ్చి ఆ దగ్గర ఆ విధంగా ఇక్కడ డెవలప్ అవుతుంది. మరి సెంట్రల్ వ్యాలీ చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా స్నో మెల్ట్ అయ్యి కూడా వస్తుంది కూడా సెంట్రల్ వ్యాలీ. సెంట్రల్ వ్యాలీ అమెరికాకి ఫుడ్ బాస్కెట్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే ఫ్రూట్స్లోని, వెజిటేబుల్స్లోని, నట్స్లోని ఫిఫ్టీ పర్సెంట్ అమెరికాలో ఉత్పత్తి అయినవి ఎక్కువ ఇక్కడే ఉత్పత్తి అనమాట. శాన్ జుకానా రివరు ఇరవై ఏడు క్యూబిక్ కిలోమీటర్ల నీరు ఉంటుందన్నమాట ఇక్కడ. ఇక్కడ అదే గ్రేట్ ఫ్లడ్ వచ్చింది కదా పద్దెనిమిది వందల అరవై రెండులో. గ్రేట్ ఫ్లడ్ వచ్చినప్పుడు అమెరికాని పోషించింది ఈ సెంట్రల్ వ్యాలీయే. ఈ ఇక్కడ ఏమో డ్యాములు ఎట్లున్నాయంటే సస్రా డ్యాము, ఒరి Oroville dam, Folsom dam, New మెల్ Malone dam, Don Pedro dam, Hetch Hetchy dam, Fruitino dam, Pine Flat dam, Isabella డ్యాములు, ఇలాగన్నీ ఈ డ్యాములన్నీ సెంట్రల్ వ్యాలీలో ఉన్నాయన్నమాట. ఇక్కడ రెండు వందల ముప్పై రకాల పంటలు పండిస్తున్నారు సెంట్రల్ వ్యాలీలోని. అమెరికాలో వన్ పర్సెంట్ ఫామ్ ల్యాండ్ కలిగి ఉన్నను ఎయిట్ పర్సెంట్ న్యాచురల్ అగ్రికల్చర్ అవుట్పుట్ను అందిస్తుందన్నమాట. అమెరికాలో ల్యాండ్లో వన్ పర్సెంట్ సెంట్రల్ వ్యాలీ, కానీ అంటే ఒక కోటి ఎకరాల ఇక్కడ ఉంది. కానీ అమెరికాకి ఎయిట్ పర్సెంట్ అగ్రికల్చర్ అవుట్పుట్ని ఇది ఇస్తుంది అనమాట. ఫార్మ్స్, ర్యాంచెస్ ఫిఫ్టీ ప ముప్పై బిలియన్ ఆదాయం ఆర్జిస్తున్నాయి అనమాట. అమెరికాలో irrigation land one percent one point six మంది కలిగి ఉంది. ఎక్కువగా భూగర్భ జలాలపై ఆధారపడుతుంది ఇరిగేషన్ ల్యాండ్. ఇది ఇక్కడ ఏంటంటే తులారు, కెమ్ము, మెర్స్ కౌంటీ, ఈ నాలుగు కౌంటీలు ఎక్కువగా వ్యవసాయ ఉత్పత్తులు వస్తుందన్నమాట. ఏంటంటే ఏ నాలుగు కౌంటీలు అంటే Tulare County, King County, Merced County, Fresno County అనమాట. ఈ నాలుగు కౌంటీలు కాలిఫోర్నియాలోని ఎక్కువగా ఉత్పత్తి చేస్తారనమాట. అలాగే గ్రేట్ లేక్స్ కూడా ఉన్నాయి. Superior Lake, Michigan Lake, Huron Lake, Erie Lake, Ontario Lake అనమాట. ఈ అమెరికాలోని దాదాపుగా చాలా విశాలమనమాట. ఎంత ఉంటుంది సుపీరియర్ లేక్ ఎంత ఉంటుందంటే ఎనభై రెండు ఎనభై రెండు వేల చదరపు కిలోమీటర్లు ఉంటుంది సుపీరియర్ లేక్లు. ఇందులో నీరు ఎంత ఉన్నదంటే పన్నెండు వేల పన్నెండు వేల క్యూబిక్ కిలోమీటర్లు చదరపు క్యూబిక్ కిలోమీటర్లు. పన్నెండు వేల చదరపు కిలోమీటర్లు అంటే పన్నెండు వేల క్యూబిక్ కిలోమీటర్లు అంటే మాటల చాలా పెద్దది సుపీరియర్ లేక్లో. అలాగే ఓర్లిటో లేక్లో పంతొమ్మిది వేల చదరపు కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఇందులో ల్యా వాటర్ ఏమో ఒక వెయ్యి ఆరు వందల నలభై క్యూబిక్ కిలోమీటర్లే. అంటే చదరపు క్యూబిక్ కిలోమీటర్లు అంటే ఇటు కిలోమీటరు, ఇటు కిలోమీటరు, ఎత్తు కిలోమీటరు, అది క్యూబిక్. అలాంటివి ఎన్ని ఎన్ని క్యూబిక్ కిలోమీటర్లు? ఒక వెయ్యి ఆరు వందల నలభై క్యూబిక్ కిలోమీటర్లు. ఓర్లి మిచిగాన్ సరస్సులో, మిచిగాన్ లేక్లో ఎంత ఉంటారంటే యాభై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు మిచిగాన్ లేక్. ఇందులో దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల క్యూబిక్ కిలోమీటర్లు. అంటే దాదాపుగా మన భారతదేశంలో ఎంత వాటర్ లభిస్తుందో అంత ఒక్క మిచిగాన్లోనే లభిస్తుంది అంత వాటర్. అదే హురాన్ లేక్లోనైతే అరవై వేల చదరపు కిలోమీటర్లు ఉంది. ఇక్కడేమో దాదాపుగా మూడు వేల ఐదు వందల క్యూబిక్ కిలోమీటర్లు.
అంటే మన భారతదేశంలో అంతకి వాటర్ లభిస్తుందో అంత ఈ హు హురాన్ల దగ్గర ఉండదన్నమాట. ఈరీ లేక్లో ఈ ఈరీ లేక్ అంత చిన్నదే, ఇరవై ఐదు వేల ఏడు వందల చదరపు కిలోమీటర్లు. కానీ ఇక్కడ వాటర్ తక్కువ, నాలుగు వందల ఎనభై క్యూబిక్ కిలోమీటర్లే. ఇక్కడ ఈరీ లేక్లో వాటర్ తక్కువ ఉంది, కానీ విశాలంగానే వాటర్ తక్కువ క్వాంటిటీ. సుపీరియర్ లేక్లో అయితే పన్నెండు వేల క్యూబిక్ కిలోమీటర్లు, అంటే భారతదేశంలో ఇలాంటి మూడు భారతదేశంలో ఎంత వాటర్ ఉందో అంత వాటర్ అనమాట సుపీరియర్ లేక్లో ఉంది. అలాగే ఇంకా మూడు ముప్పై ఐదు వేల ఐలాండ్స్ కలిగి ఉన్నాయి. అంతేకాక వీటిలో అనేక ఇన్లాండ్ లేకులు కూడా ఉన్నాయి. ఈ అలాగే బై బైకల్ లేక్ కూడా ఉంది, ఇరవై మూడు వేల ఆరు వందల పదిహేను చదరపు కిలోమీటర్లు ఉందన్నమాట. ఈ ఎలాగ అమెరికా అనేది గ్రేట్ లేక్స్ చాలా ఉన్నాయి అమెరికాలోనే. అందుకని అమెరికా అనేది చాలా, ఈ అమెరికాలో గ్రేట్ లేక్స్ మొత్తం విషయాలను చూసుకుంటే ఈ రెండు లక్షల నలభై నాలుగు వేల నూట ఆరు చదరపు కిలోమీటర్లు అమెరికాలోని ఈ గ్రేట్ లేక్స్. కానీ వీటి వాటర్ ఎంత ఉందంటే అంత వాటర్ ఉంది. ఈ విధంగా అమెరికా ప్రపంచ ఒక విధంగా చెప్పాలంటే అమెరికా తొంభై కోట్ల ఎకరాల ల్యాండ్ ఉందన్నమాట, వ్యవసాయానికి అనుకూలమైన ల్యాండ్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.